maghapuranam 29వ అధ్యాయం. విష్ణువు బ్రహ్మరుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదము జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకొనసాగారు. నేను సర్వేశ్వరుడను, సమస్త 14 లోకాలకు అధిపతి నేనే, నేనే సర్వలోకాధిపతిని అని శివుడు అన్నాడు. కాదు మహేష, ఈ 14 లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు. బ్రహ్మదేవుడు వాద ప్రతివాదములు తర్కమీమాంసాలతో 1000 ఏండ్లు తగువులాడుకున్నారు. ఇద్దరు వాగ్వివాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యక్రమం అంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులిద్దరూ ఆ విరాట్ రూపమును తిలకించి నిశ్చేష్టులయ్యారు. ఎందుకంటే ఆ విరాట్ రూపంలోని సమస్త లోకాలు ఇమిడి ఉన్నాయి. సప్త సముద్రములు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యద్ వర్తమానములన్నీ కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపుని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ విరాట్ స్వరూపానికి ఆద్యంతాలు లేవు. సర్వత్రా తానై ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుణ్ణి కీర్తిస్తూ కనపడుచున్నాయి. నదులు, నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, మిట్టలు, ప్రకృతి, జలపాతములు సమస్తము కనపడుచున్నది. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఈ విరాట్ రూపుని మొదలెక్కడో చివరెక్కడో తెలియటం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్న వారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములను ఎవరు ముందుగా తెలుసుకొని వచ్చెదరో వారే గొప్ప అని ఒక ఒప్పందానికి వచ్చారు. బ్రహ్మ ఈశ్వరుడు వెంటనే బయలుదేరారు. అట్లు బయలుదేరిన వారు 1000 ఏండ్లు తిరిగి తిరిగి ఆ విరాట్ స్వరూపిని ఆద్యంతములను కనుగొనలేక విసిగి వేసారి మరలా యథాస్థానానికి వచ్చి ఇట్లు తలపోశారు. ఆహా, ఏమిది? బ్రహ్మ ఈశ్వరులమైన మేము 1000 ఏండ్లు తిరిగి తిరిగి ఈ విరాట్ స్వరూపుని ఆద్యంతాలు కనుగొనలేకపోతిమే అంటే మనమధికులము కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన వాడును అగు ఆ శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడు అన్నమాట.
సృష్టి స్థితి లయ కారకుడైతే అతడే. అతడే సర్వాంతర్యామి. జగముల నేలే జగదాధారుడు అతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. మనకంటే కూడా సర్వాధికుడు అతడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వమును అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్న వారే శ్రీ మహావిష్ణువును స్తోత్రించగా ఆ విరాట్ స్వరూపుడగు విష్ణుమూర్తి విరాట్ రూపమును వదిలి యథారూపమునకు వచ్చి మీరెంతో కాలము నుండి వాదించుకొంచున్న విషయం తెలుసుకొని మీకు జ్ఞానోపదేశం కలుగుటకే ఈ విరాట్ రూపమును ప్రదర్శించాను. నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకోలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. ఈ సమస్తమునకు సర్వమును నేనే. మీరెందరూ అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటినే త్రిగుణములు అంటారు. అవి సత్వ రజోస్తమో గుణములు. మీరు రజోగుణము తమో గుణములు కల వారు ఎవరైతే సత్వ రజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థితి లయ రూపములు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమును పొందించువానిగా ఈశ్వరుని అధిపతులుగా చేసి తిని. కావుననే వీరిని త్రిమూర్తులందరూ. త్రిమూర్తులనే వారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యము కొరకు త్రిగుణాత్మక స్వరూపములమైనాము. కావున మీరు వేరు నేను వేరు అనేది ఏమీ లేదు ఇక్కడ. అంతా ఏకత్వ స్వరూపమే. కాబట్టి మీకు పూజలు చేసినా నాకు పూజలు చేసినా మన ముగ్గురిలో ఎవరికి చేసినా మన ఏకాత్మ స్వరూపానికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. మీ రజో తమో గుణములు ప్రభావముచే మీరట్లు ప్రవర్తించితిరి. శాంతము నొంది చెరింపుడు అన్నాడు. బ్రహ్మదేవ, నీవు ఎక్కడ నుండి ఉద్భవించావు? నా నాభి కమలము నుండేనా? కావున నీకును నాకును భేదమున్నదా? లేదు అన్నాడు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనమును తెలియగోరు నారదుడొకడున్నాడు. నీ మహాత్మ్యమును గురించి తెలుపుమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకములకు విస్తరింపచేశాడు.
నాటి నుండి
ఓ సాంబశివ, నీవు నిర్వికార నిరాకల్పుడవు.
శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, అది ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే, భోళాశంకరుడవైన నీవే ఇంత పంతము పట్టదగునా? నేనే నీవు, నీవే నేనందులకే శివకేశవులని భక్తులు భజింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద స్వరూపుడవు, నిత్య దాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు, నీవు కూడా నాతో సమానులే సమానులే అంటూ హితబోధ చేశారు. ఈ విధముగా బ్రహ్మకు ఈశ్వరునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేసెను. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడుకు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తి కలుగుటయేగాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. maghapuranam 29వ అధ్యాయం సమాప్తం.